ఆమె రగా లాస్ట్ అన్నయ్యకి మధ్యలో మంజు అన్నకి మధ్యలో.
మంచే పల్లి గ్రామంలో దాదాపు 80% మన వాల్మీకిలో ఉంటారు ఈ గ్రామంలోన. మరి ఎప్పుడూ లేని విధంగా పిల్లలు, యువకులు, మరి పెద్దలు అందరూ, మహిళలు అందరూ కలిసి మన ఆదికవి మహర్షి వాల్మీకి మహర్షి యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడానికి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి అదేవిధంగా ఇప్పుడు ఎట్లయితే మనం జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నామో, మరి గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఎలాంటి గొడవలకు దీనికి పోకుండా మరి మన పిల్లల చదువు మీద, మన కుటుంబ అభివృద్ధి పైన.